హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో మేము borragudem వెళ్తున్నాం తిరుపతమ్మ తల్లి దర్శనం కోసం. ఆ వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మేము మార్నింగ్ 9:30 10 అయిందిలేండి. ఆ టైంలో borragudem అయితే బయలుదేరాం మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా 10కి ఎందుకంటే లేట్ అయిపోయింది. మార్నింగ్ అత్తయ్య ఆంజనేయ స్వామి గుడిలో ప్రసాదాలు అయితే ఇచ్చారు. సో అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చేసాం. విజయవాడ నుంచి రావాలంటే ఇబ్రహీంపట్నం ఉంటుంది కదండి జంక్షన్, కొండపల్లి అని రాసి ఉంటుంది సర్కిల్. ఆ సర్కిల్లోంచి మైలవరం వెళ్ళే వైపు అనమాట. అక్కడి నుంచి మనం borragudem వెళ్ళడానికి ఈజీగా వే అయితే ఉంటుంది, అంటే తెలియని వాళ్ళ కోసం అనమాట. ఇది నేను వెళ్ళడం థర్డ్ టైమ్. ఫస్ట్ ఒకసారి వెళ్ళింది అయితే అసలు మేము విజయవాడ నుంచి డైరెక్ట్గా అటు వెళ్దామని కాదు, మధ్యలో వచ్చే దారిలో ఉంటే వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పుడు క్లోజ్లో ఉంది. ఇంకా ఇది థర్డ్ టైమ్. ఇంకా మధ్యలో ఇక్కడ కొండలు చూసారా, కొండల మీద మబ్బుల యొక్క నీడ ఎలా పడిందో, షాడో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. ఆ వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది, అందుకే మీతో అయితే షేర్ చేశాను. ఇంకా ఇక్కడ ఎక్కువగా ఇంకా వాటర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి పత్తి అనేది ఎక్కువగా పండుతుందంట. 365 రోజులు వీళ్ళకి ఇక్కడ పని చేసే వాళ్ళకి పని దొరుకుతుంది అని చెప్పేసి మామయ్య అంటున్నారు. ఇంకా ఇక్కడైతే బంతి తోటలు అవన్నీ ఉన్నాయి, మీతో క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను. అక్కడికే గుడి క్లోజ్ చేసేస్తారని చెప్పారు, అందువల్ల ఫాస్ట్గా వెళ్ళాను. వచ్చేటప్పుడు రిటర్న్లో ఉందాం అనుకున్నాను, చాలా విసిగిపోయాను, ఎందుకనేది కూడా చెప్తాను. ఇంకా మైలవరం వచ్చేసాం. ఇక్కడ లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లోపల సరౌండింగ్ మొత్తం అసలు చాలా బాగుంటుంది. మా చెల్లి ఇక్కడే చదివిందనమాట, అందువల్ల వాళ్ళు అప్పుడు యానివర్సరీకి నేను కూడా వెళ్ళాను. ఇంకా అందుకని నాకు తెలిసింది దాని లోపల ఎలా ఉంటుంది అనేసి. ఇంకా ఇక్కడ ఒక స్టాచ్యూ అయితే ఆంజనేయ స్వామిది చాలా బాగుంది, అందుకే షేర్ చేశాను అనమాట. ఓన్లీ ఫేస్ ఒకటే పెట్టారు. ఇంకా ఇక్కడ నుంచి borragudem మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. హైవే మీద నుంచి ఇంత డిస్టెన్స్ లోపలికి గుడి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఇదంతా మామిడి తోటలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది నార్మల్గా మొక్కుబడులు అలా ఇచ్చేటప్పుడైతే వీటిలోనే భోజనాలు పెట్టుకుంటారంట. నేనైతే ఎప్పుడూ రాలేదులేండి. ఇవన్నీ కూడా అలాగే రెంట్కి ఇస్తూ ఉంటారంట ఆ టైంలో. ఇంకా గుడికి అయితే ఎంట్రన్స్ అయిపోయాము. ఇది నేను థర్డ్ టైం అని చెప్పాను కదా రావడము. అప్పుడైతే అసలు ఈ గోడలు ఏం లేవండి, చక్కగా లోపలికి వెళ్ళిపోయి గుడి చుట్టూరు వెహికల్తోనే రౌండ్ అయితే వేసేయచ్చు. అంటే అలా వేసేవాళ్ళంట. కొత్త కారు కానీ వెహికల్స్ ఏదో ఒకటి తీసుకుంటారు, ట్రాక్టర్ తీసుకొచ్చిన అలాంటివి ఇలా మొత్తం తిరిగే వాళ్ళంట. కానీ ఇప్పుడు అలా లేదు, మొత్తం కాంపౌండ్ వాళ్ళు అయితే చేసేసారనమాట, కట్టేశారు. ఇప్పుడు మేము అసలు ఎందుకు వచ్చామంటే మా వారు సెకండ్ టైం వచ్చినప్పుడు ఇక్కడ పాలు పోస్తానని అనుకున్నారంట, ఇంకా అందుకనేసి వచ్చాము. కార్తీక మాసంలోనే రావాల్సింది, కానీ ఇంకా అప్పుడు కుదరలేదు, అందువల్ల ఇంకా రాలేకపోయాము. ఇంకా ఇక్కడైతే దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను నేను. ఇంకా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల కొంచెం గజిబిజిగా అనిపించింది గుడి మొత్తం. అదేవిధంగా మా కోతులండి బాబోయ్, అసలు దీపారాధన చేసి అరటిపళ్ళు అలా పెట్టానా లేదా తీసుకెళ్ళిపోయాయి. అంత అంటే కొంచెం ప్రశాంతంగా అయితే చేసుకోలేదనిపించింది నాకైతే. ఇంకా కానీ గుడి అయితే 12:00కల్లా క్లోజ్ చేస్తారు. మేము ఆ పక్కన అన్నప్రాసన జరుగుతుంది, దానివల్ల ఇంకొంచెం నిదానంగా చేసుకుని వెళ్ళడానికి అవకాశం కుదిరిందనమాట. లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా మేము వచ్చిన టయానికి మేము ఫస్ట్ దర్శనం చేసుకున్నాకే ఇక్కడ పాలు పోసుకోవాల్సింది, అలా అనిపించింది టైం అయితే. కానీ అక్కడ అన్నప్రాసన జరగడం వల్ల గుడి అయితే ఓపెన్లోనే ఉంది, మేము వెళ్ళేంత వరకు కూడా ఉంటుందని మేము ప్రశాంతంగా పాలైతే పోస్తున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా దర్శనానికి అయితే వచ్చేసామన్నమాట. దర్శనం నార్మల్ డేస్లో అయితే ఇంత ఫ్రీగా అయితే ఉండదు, ఊరికనే ఇలా చూసి పంపించేసేలానే ఉంటుంది, అంత బిజీగా ఉండిద్ది. కానీ మేము ఈ నార్మల్ డేస్లో రావడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారిని అయితే చాలాసేపు అయితే చూసుకున్నాం. మా చిన్నాడికి ఇక్కడ దొరికింది ఛాన్స్. అసలు అక్కడ కొంచెం మట్టి అదంతా ఉంది కదా, అసలు బాగా ఇష్టం వచ్చినట్టు ఆడేశాడు అనమాట. వాడికి నచ్చినట్లు పసుపు కుంకాలు ఎక్కడ పడితే అక్కడ వేసేయడం, వాడికి ఇష్టం కదా పూజలు చేయడం, అందుకనేసి అలా అయితే చేసేసుకుంటున్నాడు. వాడి షర్ట్ అసలు చూపిస్తాను ఫైనల్లో ఎలా అయిపోయింది అనేది. ఇంకా మేమైతే వచ్చేటప్పుడు పులిహోర, పప్పు అలా రైస్ అయితే తీసుకొచ్చాం. ఇంకా అదైతే ఇక్కడ తినేస్తున్నాం. ఇక్కడ నార్మల్గా అయితే ఇలా మొక్కుబడులు ఇచ్చిన వాళ్ళకి రెంట్కి ఇస్తారంట. మేమేం లేదు, జస్ట్ ఫ్యామిలీయే కదా, బయట కూర్చుని అయితే ఇలా తినేసామన్నమాట. ఇంకా తినేసి అక్కడి నుంచి ఇంకా బయలుదేరడమే. చిన్నాడైతే ఎందుకని ఈరోజు చాలా డల్గా ఉన్నాడు, అంటే ఫుడ్ అసలు ఏం తినలేదన్నమాట. కొంచెం జలుబు స్టార్ట్ అవుతున్నట్లుంది, అందువల్ల ఏమో ఇష్టం పడలేదు తినడానికి కూడా, కొంచెం డల్గా ఉన్నాడు. అలాగే ఇంకా అయితే రిటర్న్ అయిపోయాం మేము.
ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకున్నాడు. అప్పుడు ఓకే అయ్యాడు. అప్పటి వరకు కొంచెం ఎందుకైనా నిద్ర సరిపోలేదో ఏమో మాకు తెలియలేదు. ఇంకా ఇక్కడైతే థర్మల్ పవర్ స్టేషన్ తెలుసు కదా, ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. మా దాత్విక్ అయితే దీని లోపలికి తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. వాళ్ళ డాడీ నేను తీసుకెళ్తానులే ఎప్పుడైనా ఈసారి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని సరుకులు అయితే కావాల్సి వస్తే గొల్లపూడి అయితే వెళ్ళాము. ఇక్కడ హోల్సేల్లో ఉంటాయి, అయితే వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి కొంచెం ఎక్కడ ఎక్కడ ఉన్నాయి కదా అదంతా క్లీనింగ్స్ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే రెడీ అయిపోయి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట, వదిన వాళ్ళ ఇంటికి అయితే. అక్కడి నుంచి అల్లుళ్ళు, అన్నయ్య, నేను, మా వారు కలిసి పెళ్ళికైతే వెళ్తున్నాం గుంటూరు. మా ఇంటి దగ్గర నుంచి వదిన వాళ్ళ ఇంటికి 1 అవర్ అయితే, అక్కడి నుంచి గుంటూరు 1.5 అవర్. మాకు తెలిసిన వే కాకుండా మాకు తెలియదు గుంటూరులో పెళ్ళి ఎక్కడ అనేది కరెక్ట్గా మాకు తెలియదు కాబట్టి గూగుల్లో సెర్చ్ చేసుకుని వెళ్తున్నాం. అదైతే మమ్మల్ని 1.5 అవర్ పైనే తీసుకెళ్ళింది అనమాట. అంటే వేస్ అన్నీ కూడా చాలా లాంగ్ అయితే వెళ్ళాము మాకు తెలియకుండానే. ఇంకా అందువల్ల తప్పలేదు, ఇంకా దాన్ని ఫాలో అయిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పటికే మాకు 9 అయిపోయింది పెళ్ళికి వెళ్ళడానికి. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావాలి. మళ్ళీ వచ్చిన తర్వాత విజయవాడ నుంచి మా ఊరు రావడానికి మాకు ఇంకొక 1 అవర్ పడుతుంది. ఇంత జర్నీ చేసామన్నమాట ఈ పెళ్ళి కోసం అయితే. ఇంకా ఇక్కడ ఫంక్షన్ మాకు లొకేషన్ అయితే ఇదే చూపిస్తుంది. ఇక్కడ ఒక హాల్ చూపించాను కదా ఫస్ట్, అదేనా మాది అనుకుంటున్నాము. కొంచెం ఎదురుకు వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడు ఓకే మా వాళ్ళది ఫ్లెక్సీ అయితే కనిపించాక ఓకే ఇది కళ్యాణ మండపం అని మేము ఫిక్స్ అయిపోయాము. ఇంకా అన్నయ్య అయితే పార్క్ చేసుకురావడానికి వెళ్ళారు కారు. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ భోజనాలు అదంతా తినేసి ఇంకా వెయిట్ కూడా చేయలేదండి. అక్షంతలు వేసేసి వెంటనే అయితే రిటర్న్ అయిపోయాము. ఎందుకనంటే మళ్ళీ రావాలి, మా ఇంటికి వెళ్ళాలి కాబట్టి అందుకనే. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.